హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో బంగాళదుంపలతో మురుకులు చేయబోతున్నానండి. బంగాళదుంపలు అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా. ప్రతి ఒక్కరికైతే బంగాళదుంపలు అనేవి ఇష్టం కదండి. అలాంటి బంగాళదుంపలతో టేస్టీ టేస్టీగా మనం స్నాక్స్ కూడా చేసుకోవచ్చండి. ఆ స్నాక్స్ ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తానండి. ఇన్స్టెంట్గా కూడా మనం ఈ మురుకులు అనేవి చేసుకోవచ్చు. ఇవైతే ఒక టెన్ డేస్ స్టోర్ ఉంటాయండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. దీనికోసం అయితే ఒక రెండు బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి. మీరు ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళైతే రెండు బంగాళదుంపలతో చేసుకోండి. ఎందుకంటే ఇవి ఎక్కువ నిలవ ఉండవు కాబట్టి మనకు ఒక ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ ఉంటే ఇవి అయితే కరెక్ట్గా సరిపోతాయి. మీకైతే రెండు రోజుల్లోనే డబ్బా అంతా ఖాళీ చేసేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి, చాలా చాలా క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. మా పాప అయితే వాళ్ళు ఇష్టంగా తిందండి మురుకులు అనేవి. బంగాళదుంపలు ఉడకబెట్టుకొని వాటర్ లేకుండా అయితే పక్కన పెట్టుకోండి కొంతసేపు. అప్పుడు ఈలోపు కూల్ కూడా అయిపోతాయి కదా. ఇలా పైన పొట్టు అయితే తీసుకోవాలి. అలా మీడియం సైజ్ బంగాళదుంపలు అయితే నేను చెప్పే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయండి. ఆ బంగాళదుంపల్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా పిల్లలకైతే స్నాక్స్గా కూడా ఇన్స్టెంట్గా కూడా చేసి పెట్టచ్చండి. ఎవరి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా కూడా ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేశారని అయితే కన్ఫామ్గా అడుగుతారండి. ఎందుకంటే అంత టేస్టీగా క్రంచీ క్రంచీగా భలే వచ్చాయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చేశాను, చాలా చాలా బాగా వచ్చాయి నాకు. ఉడకబెట్టుకున్న బంగాళదుంపల ముక్కల్లో వన్ స్పూన్ అయితే బటర్ వేసుకోవాలండి. మీ దగ్గర బటర్ లేకపోతే గీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వేసుకోవడం వల్ల స్మూత్గా అవుతుందండి బ్యాటర్ అనేది. కొంచెం షైనీ షైనీగా ఉంటాయి మన చక్రాలు అనేవి ఈ స్టేజ్లో వేసుకోవడం వల్ల. ఇప్పుడు అదైతే మిక్సీ పట్టేసుకోవాలి. మీకు అక్కడ వాటర్ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆర్ ఎల్స్ వాటర్ అవసరం లేదనుకుంటే అంతే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు అండి. అక్కడ నాకు కొంచెం వాటర్ పడుతుంది, బంగాళదుంప కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేనైతే అక్కడ కొంచెం వాటర్ వేసుకొని డైల్యూట్ చేసుకొని మంచిగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా, మీగడ ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారా, కొంచెం అక్కడ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. రెండే కాబట్టి చాలా ఈజీగా అయిపోతాయండి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఈ రెసిపీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. మనకు బంగాళదుంపలతో అయితే మనం చిప్స్ రెగ్యులర్గా కర్రీస్ అయితే చేస్తాం కదా, ఇలా ఒకసారి అయితే పిల్లలకి స్నాక్స్గా బంగాళదుంపలతో చక్రాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. భలే ఉన్నాయండి క్రంచీ క్రంచీగా. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్ టేస్ట్ తినాలనుకున్న వాళ్ళైతే ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. మనకైతే అట్లా బబుల్స్ బబుల్స్ వచ్చేంత వరకు అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, మిక్సీ పట్టుకోకుండా డైరెక్ట్గా హ్యాండ్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు పొటాటో అనేది మీకు నచ్చితే. నేనైతే ఈజీగా ఉంటుందని చెప్పి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. చూసారా, అంత స్మూత్ పేస్ట్ అయితే రావాలండి. పాల మీద మీగడ ఎంత స్మూత్ ఉంటుందో అంత స్మూత్ పేస్ట్ అయితే రావాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను.
బౌల్కి రెండు బంగాళదుంపలకి ఒకటిన్నర కప్పు బియ్యం పిండి వేసుకోవచ్చు అండి. కావాలనుకుంటే రెండు కప్పులైనా వేసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి అయితే వేసుకొని ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనకి బయట స్టోర్స్లో దొరుకుతుంది కదండి రైస్ ఫ్లోర్, ఆ రైస్ ఫ్లోర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆ ఇంట్లో మీరు నైట్ అంతా నానబెట్టుకొని బియ్యం అనేవి బాగా ఎండబెట్టుకొని మీ ఇంట్లో మిక్సీ పట్టుకొని జల్లించుకోవచ్చు. మీకు ఇష్టం అండి, మీకు ఏ ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు బియ్యం పిండి అనేవి. బట్ పొడి బియ్యం పిండి యూజ్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు బియ్యం పిండి వేసాను కదా, దాంట్లో వన్ కప్ అయితే బేసన్ వేస్తున్నాను శనగపిండి. జల్లించుకొని వేసుకోండి పదార్థాలన్నీ, అప్పుడు మనకి ఎక్కడ పురుగులు are dust లేకుండా ఉంటుంది. దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ కారం అయితే వేసుకోండి. మా పాప తింటుంది కాబట్టి నేను కారం అండ్ ఉప్పు అయితే తక్కువే వేసానండి. కొంచెం పసుపు వేసుకోండి కలర్ కోసం నచ్చితే, ఆర్ఎల్స్ మీ ఇష్టం అండి. దాంట్లోనే ఒక two spoons or three spoons butter వేసుకోండి. నా దగ్గర గీ ఉందండి, అందుకే నేనైతే అక్కడ గీ వేసుకున్నాను. అక్కడ గీ వేసుకోవటం వల్ల బటర్ వేసుకోవటం వల్ల బోలు బోలుగా వస్తాయండి, అంటే క్రంచీ క్రంచీగా వస్తాయి. చూసారా, అట్లా మొత్తం మనం వేసిన పదార్థాలన్నీ అలా పొడిగానే ఫస్ట్ అయితే మిక్స్ చేసుకోవాలి, వాటర్ వేయకుండా. అప్పుడు పిండి అంతటికి పడుతుందండి. అలా కలుపుకోవటం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. ఇంతేనా అని అయితే అంటారు మీరు చేసిన తర్వాత, అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. కొంచెం అలా నలుపుకున్న తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే జీలకర్ర అండ్ వాము వేసుకోండి. కొంచెం జీలకర్ర పిల్లలు తినే వాళ్ళైతే కొంచెం జీలకర్ర వాము అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పిల్లలకి కొంచెం డైజెషన్ కూడా మంచిగా అవుతుంది, డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి. అక్కడ జీలకర్ర అంతే డైరెక్ట్గా వేసేసి వాము అయితే అలా నలుపుకొని వేసుకోండి. అప్పుడు వాము ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. అలా ఎప్పుడైనా వాము ఏదైనా దాంట్లో వేసేటప్పుడు అలా నలుపుకొని వేసుకోవాలి. అప్పుడు వామున్న ఫ్లేవర్ వాముకున్న ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది వేసిన పదార్థాల్లో. అలా అయితే మంచిగా జీలకర్ర కూడా వాము కూడా మంచిగా అలా పిండిలో అయితే అలా గట్టిగా కలుపుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే అక్కడ మనము నేనైతే అక్కడ జస్ట్ కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటున్నానండి అంతే, మూత తీయటానికి పొటాటోది. ఇప్పుడు పొటాటో మిక్చర్ ఉంది కదండి, ఆ పిండిలో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు అక్కడ కావాలైతే వాటర్ పోసుకోండి, ఆర్ ఎల్స్ ఫస్ట్ అయితే పొటాటో మిక్చర్తోనే అట్లా బాగా కలుపుకోండి. మీకు కొంచెం గట్టి కన్సిస్టెన్సీ వస్తే వాటర్ పోయకండి. మీకు ఇంకా వాటర్ పట్టాలి అనుకుంటే పో పోసుకోవచ్చండి వాటర్ కూడా. నాకైతే అక్కడ కొంచెం పడుతుంది, అందుకే నేను పోసుకుంటాను లాస్ట్లో. అలా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చపాతీ పిండిలా గట్టిగా ఒత్తుతూ ప్రెస్ చేయకూడదండి ఎప్పుడైనా మురుకులకి, అప్పుడు అప్పెచ్చలాగా అయిపోతాయి మురుకులు అనేవి. కొంచెం అలా పై పైన కలుపుకుంటూ కొంచెం అలా మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి పిండి ఎలా రావాలో. అలా కొంచెం కొంచెం అయితే కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారు, అంత గట్టి కన్సిస్టెన్సీ అయితే రావాలి. మనం కలుపుకునేటప్పటికి ఆ గట్టి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఒక తడి క్లాత్ వేసుకొని పిండి అయితే ఆరకుండా అయితే పక్కన పెట్టేసుకోవాలండి. అంటే మీరు మూతైనా కవర్ చేసుకోవచ్చు, నేనైతే క్లాత్ పెట్టి కవర్ చేశాను. ఇప్పుడు మురుకులు గొట్టం ఉంటుంది కదండి, దానికి ఆయిల్ అయితే గ్రీజ్ చేసుకోవాలి. అందరికీ తెలిసిందే కదా, అక్కడ ఆయిల్ గ్రీజ్ చేసుకోవడం వల్ల మురుకులు అనేవి అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, మళ్ళీ చెప్తున్నాను. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఎవరైనా మాకు సింపుల్గా అయిపోవాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఇన్స్టెంట్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయొచ్చు పిల్లల కోసం.
అక్కడ చూసారా, అలా నేనైతే అలా వేసుకుంటున్నానండి చిన్న చిన్న చక్రాలతో. మీ ఇష్టం అండి, మీరు ఏ షేప్ అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర మూడు ఉంటాయి కదండి, మూడు హోల్స్తో చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. నా దగ్గర అది లేదు మూడుది, అందుకే నేనైతే ఇలా చేశాను. మీకు ఎవరైనా మురుకులు మీకు డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం కష్టం అనుకుంటే తడి క్లాత్ తీసుకొని తడి క్లాత్ మీద కొంచెం చిన్న చిన్న మురుకుల్లాగా చుట్టుకొని మీకు నచ్చిన షేప్స్లో డైయింగ్ తర్వాత అలా తీసుకొని ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గానే ఆయిల్లో అయితే వేసాను. ఇప్పుడు మురుకులు గొట్టం చూసారు, అలా అయితే గ్రీజ్ చేసుకోవాలి మొత్తం. అప్పుడు ఈజీగా ఉంటుంది మురుకులు అనేవి మనం ప్రెస్ చేసేటప్పుడు. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టుకున్నానండి, పక్కన మీకు కనిపిస్తుంది కదా, అది డీప్ ఫ్రైకి పెట్టుకొని ఈ మురుకులు గొట్టంలో అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారా, అలా అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. అలా కొంచెం చేత్తో నలుపుకుంటూ చూసారా అండి, పిండి అనేది మరీ మెత్తగా అయితే మిక్స్ చేయలేదు నేను, కొంచెం అలా స్మూత్గా అయితే మిక్స్ చేసుకోవాలి. మరి గట్టిగా నలుపుకుంటూ అయితే కలుపుకోకండి, అలా పై పైన అయితే కలుపుకుంటే మనకి ఆ కన్సిస్టెన్సీ అయితే రావాలి. ఇప్పుడు మురుకులు గొట్టంలో అయితే పెట్టేసాను చూసారా. అలా చిన్నగా అయితే పైన అలా అనేసి ఫిట్ చేసుకోవాలండి. ఆయిల్లో వేసేటప్పుడు చూసుకోండి జాగ్రత్తగా ఫిట్ అయిందా లేదా అని. మళ్ళీ ఆయిల్లో వేసేటప్పుడు గబుక్కుని కింద పడితే ఆయిల్ అనేది చిందుతుంది, జాగ్రత్త. ఇది పెట్టేటప్పుడు కొంచెం గట్టిగా అయితే అలా ఒకసారి పెట్టేసుకొని ఫిట్ అయిందా లేదా అయితే చూసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, బిగినర్స్ ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు. ఇప్పుడైతే మనకు కరెక్ట్గా ఫిట్ అయిపోయిందండి. చూసారా, బయటికి అయితే మురుకు వచ్చేసింది. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాం కదండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫస్ట్ మురుకు అయితే ఒత్తుకోవాలండి. ఫస్ట్ మురుకు అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక్కొక్కటి అయితే మురుకులు ఒత్తేసుకోవడమే. మీకు నచ్చిన షేప్స్లో అయితే మీరు మురుకులు ఒత్తే ఒత్తేసుకోవచ్చండి. నాకైతే పర్ఫెక్ట్గా వస్తాయని నేనైతే చెప్పను, షేప్స్ ఏదో మేనేజ్ చేస్తాను అంతే. ఎందుకంటే మేము ప్రతిసారి నేను ఇట్లాంటి స్నాక్స్ చేయను, మా అమ్మగారే చేసి పంపిస్తారు కాబట్టి ఎప్పుడైనా ఈ మధ్య టైం ఈ మధ్య కాలంలోనే ఇట్లా ట్రై చేస్తున్నానండి. చూసారా, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఏమైనా కొంచెం పిండి అనేది లూజ్ అయింది అనుకుంటే మళ్ళీ కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకుని కూడా కలుపుకోవచ్చు, don't worry. మీరు ఒక మళ్ళీ బియ్య పిండి యాడ్ చేసుకుంటే మీకు నచ్చితే మళ్ళీ కొంచెం బేసన్ యాడ్ చేసుకోండి. అలా పిండి అనేవి మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవడమే. దీంట్లో మార్పులు ఏమి ఉండవండి, చాలా ఈజీగా చేసేయచ్చు ఎవరైనా. చూసారండి, మనకి పైన అనేది నురుగు వస్తుంది కదా, వేసిన తర్వాత నురుగు అనేది ఆగిపోతుందండి, కొంచెం సౌండ్ అనేది రాకుండా ఉంటుంది. అప్పుడు మనం మురుకు తీసేయడమే. మరి ఎక్కువ వేగేటట్టు అయితే తీయకండి, తర్వాత బయటికి తీసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి పొటాటో మురుకులు అనేవి, అప్పుడు కొంచెం బ్లాక్గా కనిపిస్తాయండి మనకి. కొంచెం ఎమ్మటే చూసారు ఆ కలర్లో అయితే తీసుకుంటే మనకి తీసిన తర్వాత కొంతసేపటికి మంచి కలర్లో వస్తాయి. లాస్ట్లో చూపిస్తాను చూడండి. నాకు అక్కడ ఇప్పుడే చూపిద్దామంటే ఆరిన తర్వాత కుదరలేదండి, అక్కడ ప్లేస్ అడ్జస్ట్ అవ్వలేదు, అందుకే నేను లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను ఒక్కొక్క మురుకు. చూసారండి, అంత మంచి కలర్ అయితే వస్తుంది.
కొంతసేపటికి ఇంకొంచెం కలర్ వస్తుందండి. లాస్ట్లో మీరు చూస్తారు మురుకుల కలర్స్ చూసారా. అలా మనకు ఆయిల్ అనేది పైనుంచి ఫోమ్ అనేది మొత్తం వెళ్ళిపోతుందండి. మనకు అర్థమవుతుంది మురుకు వేగినట్టు, అప్పుడు తీసేయడమే. అసలు ఆయిల్ అయితే కొంచెం కూడా లాగలేదండి, అంత టేస్టీగా వచ్చాయి ఆయిల్ పీల్చకుండా. పెద్దవాళ్ళు అయితే ఇంకా ఇష్టంగా తింటారు క్రంచీ క్రంచీగా, పిల్లలు కూడా. అలా మీకు నచ్చిన షేప్లో అయితే మీరు వేసుకోవడమే అండి మురుకులు అనేవి. చూసారా, అసలు తీస్తుంటేనే విరిగిపోతున్నాయి, అంత బోల్గా వచ్చినాయండి క్రంచీ క్రంచీగా. మెత్తగా అయితే ఉండవండి పొటాటో మురుకులు అనేవి, కొంచెం బోలుగానే ఉంటాయి పొటాటో వేసాం కాబట్టి. ఇలా పిల్లలకి చిప్స్ అలా కొనిపెట్టే కన్నా ఇంట్లో ఇలా పొటాటోస్తో అయితే హెల్తీగా చేసి పెట్టండి ఇంట్లోనే, చాలా ఇష్టంగా అయితే తింటారండి. మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి పొటాటో మురుకులు అనేవి. అలా ఒక్కొక్కటి మీకు నచ్చిన షేప్లో అయితే మీరు ఒత్తేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంది కదండి ప్రా ఇన్స్టెంట్గా ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే మీకు చూపించాను కదండి. ఇలాంటి మరిన్ని స్నాక్స్ రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి మురుకులు, చెక్కలు, ఇలాంటి పిండి వంటలు ఏమైనా చేసేటప్పుడు ఫ్లేవర్లెస్ ఆయిల్స్తో చేసుకోవాలండి, తెలుసు కదా. సో తెలియని వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కొత్తగా బిగినర్స్ వాళ్ళకైతే చెప్తున్నానండి, గ్రౌండ్ నట్ ఆయిల్స్ అలాంటి వాటితో అయితే ఇలాంటి రెసిపీస్ చేయకూడదు. నేనైతే ఇలా గానుగ నూనెతో అయితే చేశానండి. చాలా చాలా బాగా వచ్చాయి, చాలా క్రంచీగా వచ్చాయి. చూసారా అండి మన చక్రాలు ఎంత బాగున్నాయో చూడటానికి, మొత్తం ఒకే కలర్లో వచ్చినాయి చూడండి. లాస్ట్ ఒక చక్రం కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే, మిగతావన్నీ ఒకే కలర్లో తీసుకున్నాను. చాలా చాలా బాగా. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా పొటాటోస్ ఇలా మురుకులు చేశారో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి చేసినట్టయితే. చేయని వాళ్ళు ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఆయిల్ అయితే అస్సలు పీకలేదండి. నార్మల్ మురుకులు అయితే కొంచెం ఆయిల్ పీకుతాయి కదా, ఇలా పొటాటోస్ వేసుకొని చేసుకుంటే అసలు ఆయిల్ పీకలేదు. చాలా చాలా బాగా వచ్చినాయి. చూసారండి ఎంత క్రంచీగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ రెసిపీ అయితే నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.